మొట్టమొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుళ్ళ దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత మొదటి జతగా 10:45కు రెడీగా ఉండాలి. రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తిరుపతి చిన్నకొండారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి కంబైన్స్, మలకల చిన్న వీరన్యాదవ్ గారు, దాసరపల్లి వారు రెండవ జతగా రెడీగా ఉండాలి. మూడవ జతగా బేతి వెంకటరెడ్డి గారు, వెంకట చైతన్యారెడ్డి గారు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడవ జతగా రెడీగా ఉండాలి. నాలుగవ జతగా శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగవ జతగా రెడీగా ఉండాలి. ఐదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు ఐదవ జతగా రెడీగా ఉండాలి. ఆరవ జతగా శ్రీ నెమిలిగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో జేఎస్ఆర్ బుల్స్ జంగాల రంగదేవశ్రీ గారు, నారాయణపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్స్, శ్రీ బరక సంజీవరాయణ స్వామి ఆశీస్సులతో సాయివర్ధన్ గారు, మిడుతూరు వారు ఆరో జతగా రెడీగా ఉండాలి. ఏడవ జతగా శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీవల్లి దేవసేన కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి యోగేశ్వర్ గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదవ జతగా ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల గ్రామ, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 10వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమరాజుపల్లి, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. 10 జతలకు కూడా పోటీ కంటిన్యూగా ఉంటుంది, గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.